కొత్తగా ఉద్యోగాల్లో చేరేటువంటి వారికి పిఎఫ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం మేము మా వంతు సహకారాన్ని అందించి మొట్టమొదటిగా లేబర్ ఫోర్స్లో చేరేటువంటి యువతకి 15,000 రూపాయలు మేము ఇస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎంప్లాయర్స్ ఏదైతే ఈపీఎఫ్ పిఎఫ్ కట్టుకుంటా ఉంటారో వారికి కూడా 2 సంవత్సరాల పాటు ప్రతి నెల 3,000 రూపాయలు కొత్తగా చేరినటువంటి ఉద్యోగంలో చేరినటువంటి వారికి మేము ఇస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్పింది. ఇదంతా ఎందుకంటే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ని మెరుగుపరచుకోవటానికి. ఎందుకంటే కొన్ని కొన్ని దేశాల్లో ఎదుగుదల ఉంటుంది, కానీ జాబ్లెస్ గ్రోత్ అంటాం, ఉపాధి లేనటువంటి ఎదుగుదల చూస్తాం. మన దేశానికి ఉపాధి కల్పించేటువంటి ఎదుగుదల కావాలి కాబట్టి ఈ రకమైనటువంటి సహకారాన్ని ఎంప్లాయీస్ అందరికీ కూడా ఇచ్చేటువంటి బాధ్యతని ఇవాళ కేంద్ర ప్రభుత్వం తీసుకున్నది. కేంద్ర ప్రభుత్వం స్వయంగా 15,000 ఉద్యోగాలు మేము కేంద్ర ప్రభుత్వం తరఫున మేము ఇప్పుడు కల్పిస్తాం ఈ సంవత్సరం అని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది. అది కూడా మీ దృష్టి తీసుకొస్తున్నాను.